పంటతో పాటు భూసారాన్ని పెంచే హన్విక ఆర్గానిక్స్ ఇన్నోవేషన్ వారి న్యూట్రీకిట్ శుక్రవారం మార్కెట్లోకి విడుదలైంది. చిలకలూరుపేట రోడ్లోని ఓ హోటల్లో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై న్యూట్రీ కిట్ ని ఆవిష్కరించారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే మాధవితో పాటు company managing director Nageswararao, G M Satyanarayana మాట్లాడారు. అనంత శివ, కులకర్ణి, మురళి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు హన్విక ఆర్గానిక్స్ ఇన్నోవేషన్ వారు న్యూట్రీకిట్, ఒక కొత్త న్యూట్రీకిట్ని ఇనాగ్రేట్ చేస్తూ ఉన్నారు. పంట సారము అలాగే భూసారం పెంచే విధంగా ఈరోజు వారి న్యూట్రీకిట్ ఉంది. పంటలకి ఫర్టిలైజర్స్ చాలా అవసరమైన క్రమంలో ఈరోజు కెమికల్ ఫర్టిలైజర్స్ బాగా ఎక్కువైన పరిస్థితుల్లో ఇలా ఒక ఆర్గానిక్ ఫర్టిలైజర్ని వీరు ఇంట్రడ్యూస్ చేయడం, అలాగే పంటలకి అదేవిధంగా భూసారాన్ని పెంచే విధంగా ఉండే ఈ ఆర్గానిక్ కిట్ని కొన్ని పదహారు పదిహేడు న్యూట్రియంట్స్తో ఇంక్లూడ్ అయిన ఈ ఒకటి ఇప్పుడు ప్రోడక్ట్ చాలా కొత్త ప్రోడక్ట్. ఇలాంటి ప్రోడక్ట్ ఎక్కడా కూడా లేదు, ఫస్ట్ టైం లాంచ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఎండి నాగేశ్వరరావు గారికి శుభాకాంక్షలు. ఇట్లాంటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ నిజంగా పంటలకి చాలా ముఖ్యమైనవి. కెమికల్ ఫర్టిలైజర్స్ వల్ల పంటకి అదేవిధంగా భూ భూమికి కూడా చాలా ఇబ్బందికరమైన విషయము. వన్ టైం క్రాప్ లాగే తయారవుతుంది, భూసారం మొత్తం లాగేస్తాయి కెమికల్ ఫర్టిలైజర్స్. ఇలాంటి క్రమంలో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. అండ్ మైక్రో న్యూట్రియంట్స్ ఎన్నో ఇంక్లూడ్ చేసుకుంటూ ఇట్లాంటి కిట్స్ని తయారు చేస్తున్నందుకు నిజంగా వారందరినీ అభినంద అభినందనీయం. ఇది అభినందనీయమైన విషయము. కాబట్టి మరొకసారి డీలర్స్కి అదేవిధంగా హన్విక ఆర్గానిక్స్ ఇన్నోవేషన్స్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇన్నోవేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి న్యూట్రికిట్ twenty five K G twelve in one మరియు త్రీ పాయింట్ జీరో ఫైవ్ ఈ కిట్, ఇవి భూసారాన్ని రక్షించడం కోసం కొత్తగా మనం ప్రవేశపెట్టడం జరిగింది. కొన్ని కంపెనీలు ప్రవేశపెడితే అయితే దాంట్లో ఐదు లేదా ఆరు ప్రోడక్ట్స్ ఉన్నాయి. కానీ ఎక్కువ ప్రోడక్ట్స్ ఉన్నది రైతుకి తక్కువ రేట్లో మనకు అందుబాటులో ఉండేలా నేలను సారవంతం చేయడానికి. ఈవేళ ఫెర్టిలైజర్ వాడడం వల్ల భూ నేలంతా కలుషితం అయిపోతుంది. ఈ కలుషితాన్ని రక్షించడం కోసం ఈ ప్రోడక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది. దానికి మా ఎండి గారు ఈ టైప్ ప్రోడక్ట్స్ చాలా వ్యయ ప్రసాద ప్రసాద వచ్చి ఎంతో కష్టపడి ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చారు. దయించి మీరందరూ ఈ ప్రోడక్ట్స్ని ఆదరించాలి. ఆల్రెడీ కొన్ని ఏరియాల్లో ఇటువంటి లోపాలు చాలా బయటపడి ఈ ప్రోడక్ట్స్ ఒకటి రెండు వాడిన వాళ్ళు కూడా చాలా బాగుందన్న టాక్ కోసం డిమోల్ చేశారు. అందువల్ల మీ అందరికీ మేము కోరేది ఏంటంటే ఈ టైపు ప్రోడక్ట్స్ని ఆదరించి రైతులను ప్రోత్సహించాలి. ఎందుకంటే ఈవేళ రైతు వ్యవసాయం చేయడం చాలా కష్టమైపోతుంది. ఎక్కువ ఎరువులు ఎరువులు వాడడం వల్ల భూసారాన్ని పరీక్షించడం కోసం ఈ ప్రోడక్ట్స్ అవసరం చాలా ఉంది. కనుక ఈ టైపు ప్రోడక్ట్స్ని మనం మీ అంతా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడం మాకు చాలా గర్వకారణంగా ఉంది.
Nutri Kit zero three point zero five ఈ ప్రొడక్టు నైన్ స్టేట్స్లో లాంచ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల నుండి మంచి రిజల్ట్ వచ్చింది. మేడం గారు కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. ఆ క్వాలిటీ చూశారు, చూసి దానివల్ల మనకు ఇనాగ్రేషన్ రావటం జరిగింది. సో ఈ ప్రోడక్ట్ ఫార్మర్స్ అందరూ యూజ్ చేసుకొని బెస్ట్ బెనిఫిట్స్ పొందాలని కోరుకుంటున్నాను.